ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ భూత తన్మాత్రలు మొత్తం కూడా అంటే శబ్దస్పర్శ రూప రసగంధాలు అనేటువంటి ఈ తన్మాత్రలు కానీ పంచభూతాలు కానీ ఇవన్నీ కూడా వాసనతో నిండిపోయినవే అని గ్రహించు. ఇవి దానికి అనుకూలమైనటువంటి కోరికలతో ఉన్న మానసికమైనటువంటి ప్రాణములతో కూడుకొని ఈ యొక్క ప్రాణ మణములతో కూడుకొని ఉంటుంది. అయితే ఇతరములైనటువంటి ప్రాణాలతో ఎప్పటికీ కూడుకోవు. ఈ విషయము శృతి ప్రసిద్ధమును, అంటే అది సరి అయి యుక్తి సిద్ధమయ్యే ఉన్నది కదా. అలాగే ఈ ప్రాణము భవిష్యత్ దేహ వాసనలతో కూడుకొని ఇది పూర్వదేహాన్ని పరిత్యజించడం వలన దేహాంతరము యొక్క వాసనలతో కూడియే ఉత్పన్నమగుతూ ఉన్నది. అంటే ఇది మరణించగానే ఏమవుతుంది? మనసు ప్రాణాలు వినాశాన్ని పొందవు. మూర్ఛా సమయమునందు మరి సంభవించినట్లుగానే అవి కూడా కరిగిపోయిన ఉప్పులాగానే వాసన రూపముతోనే అలరారుచూ ఉంటుంది. మళ్ళీ కూడా మనుజుడు జన్మించినప్పుడు అవి వానితో పాటు అవి కూడా ఉత్పన్నమవుతున్నవి. అయితే ప్రాణము శరీరము నుండి వెలువడేటప్పుడు గురక పుడుతుంది కదా, అది ఆగిపోవటంతోడనే ప్రాణం కూడా శరీరాన్ని వదిలివేసి ఈ యొక్క మరి వాసన, కామము, కోరిక మొదలైనటువంటి వాణి చే ఉండేటువంటి కర్మల చేత అది ఉపస్థాపితమైనటువంటి భవిష్యత్ దేహాకారముని అనుభూతం చేసుకుంటుంది. అలాగా బాహ్యాకాశమునందు తాదృశ దేహారంభమును కూడా అనుకూలమైనటువంటి భూత తన్మాత్రలతో కూడుకుని ఉంటుంది. ఈ యొక్క భూత తన్మాత్రలన్నీ కూడా వాసనలతో నిండిపోయినయే అని గ్రహించావు కదా. ఇవి దానికి అనుకూలమైనటువంటి వాసనలతో ఉన్నటువంటి మా మనఃప్రాణాలతోనే కూడుకుని ఉంటుంది. ఇతరములైనటువంటి ప్రాణాలతో ఎప్పటికీ కూడుకోవు. ఈ విషయము శృతి ప్రసిద్ధమే అయ్యున్నది, యుక్తి సిద్ధమే అయ్యున్నది. ప్రాణము ఈ భవిష్యత్ దేహ వాసనలతో కూడుకొని పూర్వదేహాన్ని వదిలిపెట్టడం వలన దేహాంతరమైనటువంటి వాసనలతో కూడే ఉత్పన్నమవుతూ ఉన్నది.
అంటే పుష్పం యొక్క సుగంధము నువ్వులలో ప్రవేశించి అందున్నటువంటి నూనెతో కూడా కూడి గానుగలో నలపబడ గానుగయందు నలపబడడం చేత మొదలుగా కలిగినటువంటి ఈ కష్టాలను అనుభవించినట్లుగానే ఈ ప్రాణాలు కూడా శరీరమునందు ఉన్నటువంటి హృదయాకాశముతోటి దానికి అంతర్గతమైనటువంటి వాయువులతోటి కలిసి దాని యొక్క కష్టాలను పొందుచున్నది, ఆ క్లేశాలనే పొందుచూ ఉన్నవి. అందువలన చనిపోయిన వెంటనే ప్రాణ నిరోధం అయిపోతుంది అని మనం అనుకోవడం అనేటువంటిది యుక్తియుక్తమైనటువంటిదా అంటే కానే కాదు. ఎలాగంటే జలపూర్ణమైనటువంటి జలముతో నిండిపోయినటువంటి కుండ ఉన్నది, అది సముద్రమున ముంచి ఉంచితే అది కనబడకుండానే ఉంటుంది, కానీ అది నష్టమైనట్లు కాదు కదా. అలాగే ఈ వాసన సమన్వితమైనటువంటి ఈ మనస్సు కూడా, వాసనతో నిండిపోయినటువంటి, కోరికతో నిండిపోయినటువంటి ఈ మనస్సు కూడా మరణం తర్వాత అదృశ్యమై ఉంటుంది, కనబడకుండా. అంతేకాని నష్టాన్ని పొందదు, నశించిపోదు. అంటే ఇక అక్కడ ఏమాత్రము ప్రభారహితుడై అంటే వెలుగు ప్రసరించినటువంటి దివాకరుడు ఉండజాలన్నట్లుగానే, అంటే సూర్యుడు అస్తమించాడు అంటే వెలుగు లేకపోతే సూర్యుడు లేడు అనే అర్థం కాదు కదా అన్నట్లుగానే ప్రాణములు కూడా మనోరహితములై ఉండజాలవు. మనసు లేకుండా ప్రాణాలు ఉండనే ఉండవు. అంటే ఇప్పుడు తిత్తిరి పక్షి ఉన్నది, అదేం చేస్తుంది? మరొక గడ్డి పరక కనుక దొరకలేదు అనుకో, నోట గరిచిన దానిని ఇడుస్తుందా? అది విడవదు. అలాగే మనసు కూడా ఏం చేస్తుంది? జ్ఞానోదయం కాకపోతే ప్రాణాలను ఎప్పటికీ కూడా వదిలిపెట్టదు అనే చెబుతూ జ్ఞానాదవాసనీ భావం స్వనాశం ప్రాప్ ప్రాప్నుయాన్ మనః ప్రాణాత్ స్పందం చ నాదత్తే హి తతః తతః శాంతిర్హి శిష్యతే. అంటే జ్ఞానోదయము అయిన వెంటనే, జ్ఞానోదయం అయిన తర్వాత మనసు వాసనతో నశించిపోయి వాసన శూన్యమై విలయాన్ని నశింపునే పొందుతుంది. అప్పుడు మనసు ప్రాణము నుండి అంటే ప్రాణవాయువు నుండి చలన భావమును అందకుండానే ఉంటుంది, అది స్పందించకుండా అలాగే ఉంటుంది. ఇట్లా మనసు స్పంద స్థితి లేకుండా అంటే నిష్పంద స్థితిని పొంద పొందగా కేవలము ఏం మిగులుతుంది? శాంతియే కదా అని చెబుతూ, అంటే జ్ఞానము చేత ఏమవుతుంది? వాసనారాహిత్యము కలుగుతుంది. అలా కలగగా మనస్సు ఏమవుతుంది? నశించిపోతుంది. వాసనలు లేవు, కోరికలు లేవు, సంకల్పించేటువంటి మనసు నశించిపోతుంది. అప్పుడు అది ప్రాణాలను గ్రహించకుండానే ఉంటుంది కాబట్టి ఆ ప్రాణాలు కూడా ఏమవుతాయి? విలీనమైపోతాయి.
ఆ తర్వాత కేవలము శాంతి మాత్రమే, అంటే కేవలము ఆత్మ మాత్రమే శేషించి ఉంటుంది. జ్ఞానాత్ సర్వ పదార్థానామసత్వం సముదేత్యలం తతోంగ వాసనానా నానాశాద్వి యోగ ప్రాణచేతసోహ. కాబట్టి వశ్చ జ్ఞానోదయం అయినప్పుడే ఈ వాసన అనేది నశించిపోవడానికి జ్ఞానం ఉదయించడమే కారణం. అంటే జ్ఞానం వలన మాత్రమే ఈ పదార్థాల యొక్క అస్తిత్వము, ఏ యొక్క అస్థిరమైన పదార్థాల యొక్క ఉన్నట్లుగా కనబడే వాటి యొక్క ఉనికి జ్ఞానం ఉదయించినప్పుడు మాత్రమే తొలగిపోతుంది. ఇలాగా ద్వైతము అంటే ఈ యొక్క విషయ సంబంధమైన ఆత్మ సంబంధమైన అనేటువంటి ఇష్టము అయిష్టము, శీతలము ఉష్ణము, ప్రకృతి పురుషుడు, లాభము నష్టము అనేటువంటి ఏ ద్వైతమైతే ఉంటుందో అదంతా కూడా జ్ఞానం ఉదయించినప్పుడు జ్ఞానము చేత ఇదంతా కూడా బాధితమవ్వగా వాసనలు కూడా వినాశాన్నే పొందుతూ ఉన్నవి. అప్పుడు ప్రాణము చిత్తము కూడా లోపిస్తూనే ఉన్నవి అని చెబుతూ ఎలాగంటే, ప్రియుడవగు రామచంద్ర, జ్ఞానము చేత దృశ్య పదార్థాలు అంటే అసత్యములైనటువంటి మిథ్య అనేటువంటి భావన దృఢంగా కలిగి ఉంటుంది కదా. ఆ కలిగినటువంటిది అసత్యాలైనటువంటివి దృశ్య పదార్థాలన్నీ కూడా ఇదంతా అబద్ధమే అనే భావం దృఢంగా కలుగుతుంది. దేని చేత? జ్ఞానము చేత. దాని చేత వాసనలు ఏమవుతాయి? నశించిపోతాయి. అలాగా వాసన క్షయమైపోగానే ఈ ప్రాణము ఈ చిత్తము అనేటువంటివి రెండు కూడా నశించిపోతాయి అని చెబుతూ, తతో న పశ్యతి మనః ప్రశాంతం దేహతాం పునః స్వనాశేన పదం ప్రాప్తం వాసనైవ మనోవిదుః. అప్పుడు ప్రశాంతి నొందినటువంటి మనసు దేహభావాన్ని ఎప్పటికీ కూడా దర్శించదు. అహదే అసలు దేహాన్ని గురించి తలవదు. ఏ వాసనలైతే నాశనమైపోయినవో ఇకప్పుడు పరమపదమే లభిస్తుంది కదా. అప్పుడు ఆ వాసనలే అంటే మనస్సు, అంటే ఏ సద్వాసనల ద్వారా అయితే పరమపదము లభిస్తుందో ఆ వాసనలే మళ్ళీ మనస్సు అని చెప్పబడుతూ ఉన్నది. అంటే శమించినటువంటి మనస్సు మరలా కూడా దేహత్వాన్ని ఎప్పటికీ చూడదు, అంటే దేహాన్ని పొందదు. ఎలాగంటే అది స్వకీయమైన దానంతటికదే నశించిపోవడం చేత పరమాత్మ పదాన్ని పొందినదే అయింది కదా. కాబట్టి వాసన ఏ మనస్సు అని చెప్పబడింది. వాసన నశించింది అన్నా మనస్సు నశించింది అనే అర్థం అని తెలియజేస్తూ, అంతేకాదు చేతోహి వాసన మాత్రం తదభావే పరంపదం తత్వం సంపద్యతే జ్ఞానం జ్ఞానమాహుర్విచారణం. ఎలాగంటే మరి వాసనయే అంటే వాసనయే చిత్తము. వాసన లేకుండా ఉండడమే, కోరిక లేకుండా ఉండడమే. వాసన అంటే కోరిక, ఆ కోరిక అనేటువంటిదే చిత్తము. ఆ చిత్తము యొక్క చింతన కోరికే కదా. అయితే వాసన లేకుండా ఉండడమే అంటే కోరిక లేకుండా ఉండడమే పరమపదము. ఇక్కడ జ్ఞానము అనేటువంటిది వాసన సమన్వితములైనటువంటి వాటినన్నింటినీ కూడా నిరాకరిస్తుంది, కోరికలతో కూడుకున్నటువంటి వాటినన్నింటినీ కూడా దూరీకరిస్తుంది. అప్పుడు అవన్నీ కూడా అలా వదిలివేయగా అప్పుడు ఏ విధంగా మారుతుంది జ్ఞానం? ఆత్మతత్వంగానే పరిణితమవుతుంది. అంటే చిట్ట చివరకు తుదకు ఆ తత్వము అచలమైనటువంటి జ్ఞానస్వరూపంగానే అలరారుతూ ఉన్నది కదా. ఇది అనుభవనిష్ఠులకు వారు చెప్పేటువంటిది కూడా అని చెబుతూ, అంటే చిత్తము వాసన మాత్రమే అయ్యున్నప్పుడు వాసనల యొక్క అభావము అంటే వాసన యొక్క కోరికల యొక్క రాహిత్యము చేత పరమపదము అంటే ఆత్మస్థితి అనేది సంప్రాప్తిస్తుంది. జ్ఞానము అంటే ఈ వాసనారాహిత్యము ద్వారా వాసనలు నశించిపోవడం ద్వారా ఆత్మతత్వాన్ని పొందింపజేస్తూ ఉన్నది. అంటే అసలు జ్ఞానం అంటే ఏంటి అంటే తన గురించి తను విచారించడమే జ్ఞానము అని చెబుతూ, అంతేకాదు ఇత్యాస్యాహ సంస్కృతే రామ పర్యంతః సంప్రవర్తతే స్వయం వివేకమాత్రేణ రజ్జు సర్ప భ్రమాకృతే. కాబట్టి ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా రజ్జు సర్ప భ్రమను బోలి వర్తించేటువంటి తాడు ఉన్నది. తాటి యందు మనం తాడును చూడలా, తాటి యందు మనం పామును భ్రమించాం. ఆ పామే కనబడుతుంది, కదులుతుంది, తోకెత్తుతుంది, పడగ విప్పుతుంది, రకరకాలుగా. కానీ అది దేని కారణము చేత? సరి అయినటువంటి వెలుగు లేని కారణము చేత మనం తాటిని పాముగా భ్రమించాం. సరే, ఒకరు ఏం చేశారు? వెలుగును పట్టుకొచ్చారు. ఆ వెలుగు అనేటువంటిది జ్ఞానానికి సమానమైనటువంటి పదం. అదే చీకటి అనేటువంటిది అజ్ఞాన తుల్యం, అజ్ఞానముతో సమానమైన పదం. అలా వెలుగు పట్టుకొచ్చినప్పుడు మనం తోకెత్తింది, తల ఊపింది, పడగ విప్పింది, పాము కదులుతుంది, అటు బాకుతుంది ఇటు బాకుతుంది అని చెప్పాం కదా. కానీ అక్కడ మనకేం కనపడింది? మన భ్రమంతా కూడా వెలుగులో నశించిపోగా త్రాడు త్రాడుగానే కనపడింది. మరి అప్పటిదాకా చూడబడినటువంటి పాము అది లేదు. అలాగనే ఎట్లాగంటే అది అప్పుడు మనకేమని తేలింది? మనం తాటిని చూసి పాముగా భ్రమించాము అనేటువంటి భ్రమ. ఆ భ్రమను బోలిన బోలి వర్తించేటువంటి ఈ సంసారము అక్కడ ఉండేటువంటిది ఏంటి? కేవలము ఆత్మతత్వమే. కానీ మనకు ఏం ఏం కనపడుతుంది? దృశ్యమాన జగత్తు కనపడుతుంది. ఈ దృశ్యమాన జగత్తు జ్ఞానం సహాయం ద్వారా ఎప్పుడైతే విచారించామో అప్పుడు అనేక రకాలుగా నానా విధాలుగా సర్వవ్యాపకంగా నృత్యం చేస్తూ నాట్యం చేస్తూ ఉన్న జగత్తు నశించిపోతుంది.
అక్కడ జగత్తు అనేటువంటి భావన నశించిందా ఉండేటువంటిది ఏంటి అంటే పాము అనే భ్రాంతి నశిస్తే తాడు ఉన్నట్లుగానే జగత్తు అనే భ్రాంతి జ్ఞానం సహాయము చేత నశించినప్పుడు ఉండేటువంటిది కేవలం పరమాత్మ తత్వము, శాశ్వత తత్వమే అయి ఉంటుంది. అందుకే ఈ యొక్క సంసారము అంటే ఈ భ్రమను బోలినటువంటి ఈ యొక్క ఆకారాలు వికారాలతో కూడుకొని అనేక మార్లు వస్తూ పోతూ ఉండేటువంటి ఈ యొక్క సంసారము అనేటువంటిది ఎలా నశిస్తుంది అంటే వివేకం మాత్రము చేతనే స్వయంగా నశించిపోతుంది. సత్యాన్ని గురించి తెలుసుకొని సర్వము నిండినటువంటి సత్తుని పట్టుకున్నప్పుడు, ఆ యొక్క సత్య వస్తువును గురించినటువంటి వివేక జ్ఞానం కలిగినప్పుడు ఇంకా ఈ సంసారము అనేటువంటిది నశించిపోతూ ఉంటుంది. అయితే ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే ఈ రజ్జు సర్ప భ్రమ వంటి రూపము కలిగిన ఈ సంసారము యొక్క నాశము దేని చేత జరుగుతుంది అంటే వివేక మాత్రము చేతే, కేవలము సత్య వస్తువును గురించి తెలియబడేటువంటి జ్ఞానమాత్రము చేతనే స్వయంగా అది ఈ సంసారము యొక్క వినాశం సంభవిస్తూ ఉంటుంది అని చెబుతూ ఏకార్థాభ్యసన ప్రాణరోధ చేత పరీక్షయా ఏకస్మిన్నేవ సంసిద్ధే సంసిద్ధ్యంతి పరస్పరం. అంటే ఏకతత్వాభ్యాసము, ఏకతత్వం ఏమై ఉన్నది? ఏకరస మాత్రమై రెండవది లేనిది అయి దానితో సమానమైనది కూడా లేనిది అయి సర్వవ్యాపకమై సర్వేక సత్తా ప్రతిపత్తి కలిగినటువంటి సత్తా సామాన్య స్థితి కలిగి సర్వేక సమస్తం వ్యాపించి ఉన్నటువంటిది ఏమై ఉన్నది అంటే ఆ బ్రహ్మము. ఆ బ్రహ్మాన్ని భావన చేయడమే ఈ ఏకతత్వాన్ని అభ్యసించడం. అటువంటి బ్రహ్మ భావన ద్వారా ఏమవుతుంది? ప్రాణ నిరోధం జరుగుతుంది, మనసు లయించిపోతుంది. దాని ద్వారా అంటే ఈ ప్రాణ నిరోధము, మనోలయము అనేటువంటి వాటిలో ఏ ఒక్కటి సిద్ధించినా, ప్రాణ నిరోధం జరిగినా మనోలయం అవుతుంది, మనస్సు లయించినా ప్రాణం నిరోధించబడుతుంది. కాబట్టి ఏ ఒక్కటి సిద్ధించినా కూడా మిగిలినవన్నీ కూడా సిద్ధిస్తున్నట్లే, మనకి అనుభవ సిద్ధి అనేటువంటిది వస్తున్నట్లే అని చెబుతూ, ఎలాగంటే ఏకతత్వము అంటే ఆత్మతత్వాన్ని గురించినటువంటి అభ్యాసం. నిరంతరం కూడా ఆత్మ యొక్క అభ్యాసం చేసినప్పుడు ప్రాణ నిరోధము అనేటువంటిది ఆ విధంగా ప్రాణము అనేటువంటిది సంచలింపకుండా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనసు అనేది నశించబడుతుంది. అంటే ప్రాణము నిరోధించబడితే మనసు నశిస్తుంది, మనసు నశిస్తే ప్రాణము నిరోధించబడుతుంది. ఈ రెంటిల్లో ఏ ఒక్కటైనా సరే, అంటే ఆత్మ యొక్క అభ్యాసం కానీ, ప్రాణ నిరోధం కానీ, మనోనాశం కానీ అనే ఈ మూడు విషయాలలో కూడా ఒక్కటి బాగా సిద్ధించినప్పటికీ కూడా తక్కిన రెండు కూడా సిద్ధిస్తూ ఉన్నవి అనే కదా అర్థం అని తెలియజేస్తూ, ఎలాగంటే విసనకర్రని వీచడం మానినా అంటే విసనకర్ర తీసుకున్నాం అంటే ఇప్పుడంటే ఆధునిక కాలంలో అన్నీ కూడా ఈ విద్యుత్ ద్వారా వచ్చేటువంటి ఫ్యాన్స్ ద్వారా మనం వాటి యొక్క అవసరం, విసనకర్ర యొక్క అవసరం మనకు కనిపించడం లేదు. అంతకుముందైతే ఇటువంటి చెమట కాలంలో కానీ ఏ కాలంలో అయినా సరే వేసవి కాలంలో గ్రీష్మ ఋతువుల్లో కూడా విసనకర్ర వీసుకునేవాళ్ళు. అంటే తాటాకులతో చేసినవి, ఈతాకులతో చేసినవి, ఇట్లా అనేక రకాలైనటువంటి విస వెదురు బద్దలతో చేసినవి, ఇటువంటివన్నీ కూడా విసనకర్రలు ఎక్కువగా ఉండేవి. ప్రతి ఇంట్లో అదొక అవసరమైన వస్తువు. అలాగే అప్పుడు విసనకర్రను వీచడం మానేసామనుకో ఏమవుతుంది? వీచినప్పుడు వచ్చినటువంటి గాలి కూడా విసనకర్రను వీచడం మానేసినప్పుడు గాలి కూడా ఆగిపోతుంది. అలాగే ఈ ప్రాణవాయు స్పందము కూడా అంటే నివృత్తమైందనుకో, ఈ ప్రాణవాయువు చలనము అనేటువంటిది చలనము లేకుండా చలనరహితంగా ఉన్నదనుకో, అప్పుడు ఈ మనస్సు కూడా శాంతిస్తూ ఉంటుంది. అయితే సామాన్యంగా మనుజుడు అనేటువంటి వాడు మరణించినప్పుడు జరిగేటువంటి విధము ఈ విధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఏ విధంగా ఈ ప్రాణవాయువు అనేది స్పందము లేకుండా చలనరహితంగా ఎప్పుడైతే అంటే దానినే నివృత్తము అయ్యింది అంటే ప్రాణం వదిలేశాడు అని చెప్తాం అనేటువంటిది. దానివల్ల ఏమవుతుంది? ప్రాణం పోతే ఏమవుతుంది? ప్రాణం ఆగిపోయింది, ఏమవుతుంది? మనసు కూడా లేదు అక్కడ. ప్రాణం ఉన్నంత వరకు మాత్రమే మనసు చలిస్తూ ఉన్నది. అలాగే ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం అంటే సామాన్యంగా మనుజుడు మరణించినప్పుడు జరిగేటువంటి విషయాన్ని మనం ఈ ప్రాణవాయువు విషయంలో చెప్పుకున్నాం. అయితే ఇక శాపమును పొందియో లేక ఛేదింపబడియో శరీరం కూలినప్పుడు ఒక్కొక్కసారి ప్రాణవాయువు అనేటువంటిది ఆగిపోతే మనుజుడు మరణించాడు అనేటువంటి విషయాన్ని గురించి చెప్పుకున్నాం. మనుజుడు మరణిస్తే మనసు కూడా శాంతిస్తుంది. అయితే ఎవరి కోపానికైనా గురయ్యి కానీ లేకపోతే ఏయన్నా అవయవాలు ఛేదింపబడి కానీ శరీరం కూలిపడినప్పుడు శరీరం కింద పడిపోతుంది, కానీ ప్రాణం పోలే. అంటే ప్రాణవాయువు ఎలా ఉంటుంది? బాహ్యాకాశమునందలి వాయువుతో కూడి తద్రూపాన్ని పొందుతుంది. ఏ విధంగా శరీరం కూలి పడిపోయింది, అప్పుడు అక్కడ ఇక తన వాసనను అనుసరించి ఏ విధంగా చూస్తుంది అంటే అప్పుడు శరీరము నుండి వెడలినటువంటి ఆ ప్రాణవాయువు బయటకు వచ్చిన ఆకాశ బయట ఉన్నటువంటి ఖాళీలో ఉన్నటువంటి వాయువుతో, అంటే ఇప్పుడు పంచభూతాలలో ఉన్నటువంటి వాయువే ఉన్నది కదా రెండో వస్తువు ఆకాశ వాయువు, అగ్ని, జల, పృథ్వులు. ఆ వాయువుతో కూడి ఈ శరీరము నుండి వెలువడినటువంటి ప్రాణవాయువు ఆ వాయువులలో లీనమైపోతుంది. అప్పుడు అక్కడ తన యొక్క వాసనను అనుసరించినటువంటి సమస్త ప్రపంచాన్ని కూడా, తన యొక్క కోరికలను గురించినటువంటి సమస్త ప్రపంచాన్ని కూడా చూస్తుంది.
అంటే జీవుల యొక్క ప్రాణవాయువులు శరీరాన్ని విడిచి ప్రతి ఉపాధి నందు కూడా ప్రాణవాయువు రూపంలో వాయువు ఉన్నది. అంతేకాదు, ప్రాణవాయువే కాదు, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు, అంతేకాకుండా నాగకూర్మ కృకుర దేవదత్త ధనంజయ వాయువులు అనేటువంటి వాయువు అనేటువంటిది అనేక వికా విధాలుగా ఉన్నప్పుడు మొట్టమొదటగా పంచప్రాణాలు అనేటువంటివి అవి చెప్పి వాటికి ఉపవాయువులుగా నాగకూర్మ కృకుర దేవదత్త ధనంజయ వాయువులు అని చెప్పుకుంటాం. అయితే ఇవన్నీ కూడా శరీరానికి అవసరమైనటువంటి, శరీరం నిలబెట్టడానికి, శరీరం యొక్క ప్రక్రియలు జరగడానికి మరి ఉపయోగపడేటువంటి ప్రాణవాయువులు మరి ఉపవాయువులు కూడా. అయితే ఈ జీవుని యొక్క ఏ ఉపాధిలో ఉన్నటువంటి శరీరధారి యొక్క ప్రాణవాయువులు అనేటువంటివి శరీరాన్ని వదిలిపెట్టేసినవనుకో, అవి ఆకాశంలో కర్మోద్భావితాలను అంటే చేసేటువంటి పనుల యొక్క విషయాలను ఆలోచన చేస్తూ ఆ భావాలు చేస్తూ వాసనలతో నిండిపోయిని నిండిపోయి ఇంకక్కడ సురలకైనా నరులకైనా పశుపక్షాదులకైనా దైత్యులకైనా దేహాలను మరి ఎటువంటి దేహాలు ఉన్నవో వాటినన్నింటినీ కూడా ఎలా చూస్తుందో అలాగే దానికి అనుయోగ్యమైనటువంటి ఆచార వ్యవహారాలను కూడా అవి పరిలక్షిస్తూనే ఉంటాయి. మళ్ళీ కూడా అవి చూస్తూనే ఉంటాయి. ఏ విధంగా నా యొక్క కర్మ వాసనలకు సంబంధించినటువంటి శరీరాలు ఏమిటి అని, వాటి యొక్క ఆచార వ్యవహారాలు ఏమిటి అని కూడా అవి అక్కడ చూస్తూనే ఉంటాయి. అంటే గాలి వీచడం అనేటువంటిది ఆగిపోయిందనుకో, అక్కడ పుష్పాలు ఉన్నాయి, పుష్పం మీద నుండి వచ్చినటువంటి వాయువు పుష్పంలో ఉన్నటువంటి సుగంధాన్ని మోసుకుని వస్తుంది. అదే పుష్పంలోదేనా అంటే దుర్గంధమైన దుష్టవాసనైనా అక్కడ ఏదైనా చెడు పదార్థం, మురికి పదార్థం, మలిన పదార్థం ఉన్నా కూడా దాని మీద నుండి వచ్చినటువంటి వాయువు ఆ చెడు వాసనను మోసుకుని వస్తుంది. అలాగే గాలి వీచడం ఆగిపోయిందనుకో, ఇంకప్పుడేమవుతుంది? ఆ మంచి కానీ చెడు కానీ. అంటే ఇక్కడ మనం పుష్పాల గురించి చెప్పుకున్నప్పుడు ఆ పుష్పాలపై ఉన్నటువంటి పుష్పాలలో ఉన్నటువంటి సుగంధాన్ని మోసుకురావడం అనేటువంటిది ఉండదు. ఎందుకు? అక్కడ గాలి ప్రసరించడం లేదు, గాలి మాత్రమే వాసనను మోసుకొని వస్తుంది కొంత దూరం వరకు. అయితే గాలి వీచడం ఆగిపోతే పుష్పాలు అలాగే ఉంటాయి, పుష్పాలలో సుగంధం అక్కడే ఉంటుంది, గాలి ద్వారా పయనించడం లేదు. ఎందుకు? పయనించే గాలి లేదు, అక్కడ ఆగిపోయిన గాలే ఉన్నది. కాబట్టి అక్కడ ఆ వాసన కూడా అక్కడే ఆగిపోయినట్లుగానే మనస్సు యొక్క స్పందము శాంతించిందా అంటే మనస్సు యొక్క చలనము అనేది గనక ఆగిందా, అప్పుడు ఈ ప్రాణవాయువు యొక్క చలనం కూడా కట్టుబడిపోతుంది కదా.
అని తెలియజేస్తూ జీవుని యొక్క ప్రాణము చిత్తము అంటే జీవుని యొక్క ప్రాణము మనసు వేరువేరుగా ఉన్నాయా అంటే లేదు, రెండు ఒకటిగానే ఉన్నాయి. ఎలాగంటే నువ్వులు నువ్వులలో ఉన్నటువంటి నూనెలాగానే ఏ విధంగా జీవునిలో ఉన్నటువంటి ప్రాణము కానీ చిత్తము కానీ ఎప్పటికీ వేరు కావు. ఎలా వేరు కావు అంటే నువ్వులుంటే నువ్వులు వేరు, నువ్వులలో ఉన్నటువంటి నూనె వేరా కాదు. అలాగే తిల తైలాలు లాగానే పుష్ప సౌరభాలు లాగానే పుష్పంలో నుండి వచ్చేటువంటి వాసన పుష్పానికంటే వేరుగా ఉన్నదా? లేదు కదా. అలాగే ఈ పుష్ప సౌరభాల్లాగానే ఆ రెండు కూడా అంటే జీవుని యొక్క ప్రాణము చిత్తము అనేటువంటివి ఎల్లప్పుడూ సదా కలిసే ఉంటాయి. అంటే మనస్సు యొక్క స్పందనం ఏదైతే ఉంటుందో అదే ప్రాణం కదా. ఆ ప్రాణం యొక్క స్పందం ఏదైతే ఉంటుందో ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే మనసు అనేటువంటిది కలుగుతుంది. ఆ యొక్క మనసు యొక్క చలనం ఏదైతే ఉంటుందో అది ప్రాణమే అయి ఉంటుంది. అయితే మనసు యొక్క స్పందనమే ప్రాణమై ఉన్నప్పుడు ప్రాణం యొక్క స్పందనమే మనసు అవుతూ ఉన్నవి. ఇవి ఒకదానితో ఒకటి అంటే ప్రాణము నడిపిస్తే మనసు నడుస్తుంది, మనసు నడిపిస్తే ప్రాణము నడుస్తుంది. అంటే ఒకదానికొకటి ఇవన్నీ కూడా రథసారథుల్లాగానే విహరిస్తూ ఉన్నవి అని చెప్పుకుంటూ, అంతేకాదు అగ్ని ఉష్ణత్వాదులకు పరస్పరము కూడా ఆధార ఆధేయ భావమున్నట్లుగానే, అంటే ఉష్ణానికి ఆధారం ఏంటి, వేడికి ఆధారం ఏంటి? అగ్ని. కానీ అగ్నికి ఆధేయమేంటి? వేడి. అలాగే ఈ పరస్పరం కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడినట్లు, ఒకదాని చేత మరొకటి ఉత్పన్నమవునట్లుగా కనబడేటువంటి ఈ మనో ప్రాణాలు అంటే మనసు కానీ ప్రాణము కానీ ఒకదానికొకటి మరొకటి ఆధారమై అలరారుచూ ఉన్నవి. ఒకటి లేకపోతే మరొకటి లేదు. ఇవి ఒకదానితో ఒకటి లయాన్ని కూడా పొందుతాయి, ఒకటి పోతే మరొకటి పోతుంది. అందుకే ఇవి పరస్పరము కూడా లయము పొంది ఒకటి పోతే రెండోది కూడా పోతుంది. కాబట్టి మోక్షము అనేటువంటి ఉత్తమ కార్యాన్ని సంపాదిస్తూ ఉన్నవి. అంటే మనం మనసుని నిగ్రహించామా, మనసు లయం చేశామా, ప్రాణస్పందం ఆగిపోతుంది. ప్రాణస్పందం అనేటువంటిది పోయిందా, ప్రాణం నిరోధము జరిగిందా, అక్కడ మనసు లయించిపోతుంది. అంటే దీని ద్వారానే అంటే ఒకదాని యొక్క ఒక లయము చే పొంది మోక్షం అనేటువంటి కోరికలు నశించిపోవడం అనేటువంటి ఉత్తమ కార్యాన్ని కూడా సంపాదిస్తూ ఉన్నవి అని చెబుతూ, అంటే ఏకతత్వం యొక్క దృఢాభ్యాసము చేత, ఇక్కడ ఏకతత్వము అంటే ఆత్మతత్వము, పరమాత్మతత్వము, ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి తత్వము. దీనిని ఏకతత్వమే అన్నా కూడా అఖండమైనటువంటి కోటి నామధేయాల చేత ఎవరికి నచ్చినట్లుగా వారు పిలుచుకుంటూ ఉంటారు. సర్వే లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ జగత్ సంబంధమైనటువంటి దేనిలో అనేక రూపనామక్రియలుగా భావిస్తూ ఆ విధంగా పరమాత్మతత్వాన్ని భిన్న విభిన్న అభిన్న రూపాలలో పూజిస్తూ ధ్యానిస్తూ జపిస్తూ ఉంటారు. అందుకే ఈ ఏకతత్వమైనటువంటి ఆత్మ యొక్క ఏకతత్వం ఏమనుకున్నాం? ఆత్మతత్వం. ఈ ఆత్మ యొక్క దృఢమైనటువంటి అభ్యాసము చేత ప్రతిరోజు కూడా ఆత్మానుసంధానం చేసేటువంటి అభ్యాసం కావాలి. అటువంటి అభ్యాసము చేత ద్వైత భావన అనేటువంటిది నశించిపోతుంది. ఈ ద్వైత వాసన అనేటువంటిది ఎప్పుడైతే ఆత్మ యొక్క దృఢమైన అభ్యాసము చేత ఆత్మానుసంధానము చేత ఈ రెండు అనేటువంటి ఈ ద్వైత వాసన అనేటువంటిది ఎప్పుడైతే నశించిపోయిందో మనసు పూర్ణంగా శమించిపోతుంది. ఇక అక్కడ మనోలయం జరుగుతుంది. అప్పుడు మనసుకు అంతర్గతమైనటువంటి ప్రాణం కూడా ఉపశమిస్తుంది అని చెబుతూ విచార్య విచార్య యదనంతాత్మతత్వం తన్మయతాంనయ మనస్తతస్తల్లయేన తదేవ భవతి స్థిరం. కాబట్టి ఓ రామచంద్ర, నీవు విచారణను ఆశ్రయించు. ఏ విచారణ? తత్వ విచారణను ఆశ్రయించు. అనంతమైనటువంటి ఆత్మతత్వమునందు మనస్సుని తన్మయమైనట్లుగా చేయు. మనస్సు ఆ ఆత్మతత్వమున కనుక లయమొందిందనుకో, ఇక ఆత్మయే అయిపోతుంది. అయిపోయినప్పుడు స్థిరత్వాన్నే పొందుతూ ఉంటుంది. కాబట్టి ఓ రామచంద్ర, నీవు అనంతమైన ఆత్మస్వరూపాన్ని గురించి విచారించి మనసును ఆత్మంలో లీనము చేయు, ఆత్మయందే లయపడు. ఈ ప్రకారంగా మనసు ఆత్మస్వరూపమున లయమైందా ఆ ఆత్మయే శేషించి స్థిరముగా వెలయుచూ ఉంటుంది అని చెబుతూ, ఇంకా అలా లేదనుకో, అత్యంత శ్రేయోదాయకమైనటువంటిది అజ్ఞానమున్ను అజ్ఞాన బాధకమైనటువంటి ఈ బ్రహ్మాకార వృత్తియున్ను అనేటువంటి ఈ రెండు కూడా నివృత్తమైపోయినవా. ఇంకా శేషించి మిగిలేటువంటిది ఏంటి? చిన్మాత్రమందు ప్రాణధారణ వనర్చి స్థిరుడివే అయ్యుండు. ఏ పరమాత్మతత్వం అయితే ఉన్నదో దాని యందు ప్రాణధారణ చేయు. అలా చేసావో ఇక నువ్వు ఆ దాని యందే స్థిరత్వాన్ని కలిగి ఉంటావు అని చెబుతూ ఏకస్మి ఏకస్మిన్ సుదృఢే తత్వే తావద్భావం విభావయేత్ భావో భావత్వమాయాతి స్వాభ్యాసాధ్యా వదాతతం.
ఇలా ఎంతవరకైతే ఏకతత్వ భావనా వృత్తి ధారణ అనేటువంటిది చరమ సాక్షాత్కారం వలన కనుక వినష్టమైపోయిందో, ఆ అభావత్వము పొందకుండా ఉంటుందో అంతవరకు కూడా ఈ ఏకతత్వాభ్యాసము అనేటువంటిది చేస్తూనే ఉండు. ఆత్మతత్వం యొక్క అభ్యాసాన్ని చేస్తూనే ఉండు. ఎలాగంటే దృఢమైనటువంటి అభ్యాసము చేత చిత్తం యొక్క వృత్తిధార ఏంటది? చిత్తం యొక్క వృత్తి ఏంటి? చింతన. అటువంటి వృత్తిధార ధారణ వలన నీవు ఆత్మసాక్షాత్కారం అయ్యేటంత వరకు కూడా ఆత్మసాక్షాత్కారము చేత ఆ చిత్తం యొక్క వృత్తిధార దగ్ధమైపోయి అసలు భావమాత్రం కూడా లేకుండా అభావ అభావత్వాన్ని ఎప్పుడు వరకైతే చెందుతుందో ఆ చెందేటంత వరకు కూడా ఈ దృఢమైనటువంటి ఏకతత్వము ఆత్మను భావన చేయుచూనే ఉండాలి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.